ఛాంపియన్ ట్రోఫీలో శుక్రవారం కీలక సమరం జరగబోతుంది. గ్రూప్ బిలో ఆస్ట్రేలియాతో ఆఫ్ఘనిస్తాన్ తలపడబోతుంది. సెమీస్కు అర్హత సాధించాలంటే ఈ మ్యాచ్లో ఇరు జట్లకు గెలుపు తప్పనిసరి. ఈ నేపథ్యంలో లాహోర్ వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ కోసం cricket అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు సెమీఫైనల్కు అర్హత సాధిస్తుంది. ఒకవేళ ఆస్ట్రేలియా ఓడిపోతే చివరి మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ఇంగ్లాండ్ చేతిలో భారీ తేడాతో గెలవాలని కోరుకోవాలి. దాదాపు 120 పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికా తమ చివరి మ్యాచ్లో ఓడిపోవాలి. కానీ సూపర్ ఫామ్లో ఉన్న సౌత్ ఆఫ్రికా అంత భారీ తేడాతో ఓడిపోవడం దాదాపు అసాధ్యం. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోతే టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. దీంతో ఇరు జట్లు గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగనున్నాయి. కాగా ఈ మ్యాచ్ కి ముందు ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ షాహిదీ విలేకరులతో మాట్లాడాడు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ లో మీరు మ్యాక్స్వెల్ కోసం ఏదైనా ప్రణాళికతో వస్తున్నారా అనే ప్రశ్న అడిగారు. దీనికి ఆఫ్ఘన్ కెప్టెన్ సానుకూలంగా స్పందించాడు. ఆస్ట్రేలియా జట్టు కోసం ప్రణాళికలు ఉన్నాయి. మ్యాక్స్వెల్ 2023 వరల్డ్ కప్ లో నిజంగా బాగా ఆడాడు. కానీ అది చరిత్రలో భాగం. ఆ తర్వాత మేము వారిని టీ20 ప్రపంచ కప్లో ఓడించాము. మేము ప్రత్యర్థి జట్టు గురించి ఆలోచిస్తాము. కేవలం ఒక వ్యక్తిగత ఆటగాడి కోసం మేము ప్లాన్ రెడీ చేయం. మేము మ్యాక్స్వెల్తో మాత్రమే ఆడట్లేదు, ఆస్ట్రేలియా జట్టుతో ఆడుతున్నాం. సెమీఫైనల్ గురించి ఎక్కువగా ఆలోచించి ఒత్తిడిలోకి వెళ్లాలనుకోవట్లేదు అని షాహిదీ మ్యాచ్కి ముందు చెప్పుకొచ్చాడు.